రైట్, ఇక ఇప్పుడు వచ్చిన ఆల్రెడీ వరి కోతలకు కూడా టైం అయిపోయింది. అక్కడక్కడ కూడా కోతలు కూడా అక్కడక్కడ రెడీ అయిపోతున్నారు రైతులందరూ. ఇక ఇట్లా కోతలు అట్లా సెంటర్లు, యాసంగి వడ్ల కొనుగోలుకు సివిల్ సప్లై శాఖ ఏర్పాట్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఎనిమిది వేల రెండు వందల కొనుగోలు సెంటర్లు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఎనిమిది వేల రెండు వందల కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేస్తారంట. కోతలు మొదలైన నిజామాబాద్, నల్గొండ జిల్లాలో మొదట ఏర్పాటు. ఈసారి యాసంగిలో రికార్డు స్థాయిలో వరి సాగు, ఒకటి పాయింట్ ముప్పై కోట్ల టన్నుల ధాన్యం దిగుబడికి అంచనా. సో ఇట్లా ఇంకా అందరికీ రెడీ చేస్తారట, రెడీ చేస్తారంట. ఎనిమిది వేల రెండు వందల కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసి, సో ఇట్లా కోతలు కోస్తా ఉంటే ఇక అట్లా సెంటర్లు కూడా ఏర్పాటు చేసేస్తారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో యాసంగి వరి కోతలు ప్రారంభం కాగా ధాన్యం కొనుగోలు సివిల్ సప్లై శాఖ వెంట వెంటనే ఏర్పాటు చేస్తున్నది. ఈసారి యాసంగిలో ఒకటి పాయింట్ ముప్పై కోట్ల టన్నుల ధాన్యం దిగుబడి అంచనాతో రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల సెంటర్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కాగా ఇప్పటికే కోతలు మొదలైన నిజామాబాద్, నల్గొండ జిల్లాలో మొదటి సెంటర్లు ఏర్పాటు చేసి క్రమంగా విస్తరించాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. ఈ మేరకు జిల్లా అధికారులకు civil supply principal secretary D S Chauhan ఆదేశాలు కూడా జారీ చేశారు. సో అట్లీస్ట్ మీరు అన్నారు ఆ సెంటర్లు కూడా అవన్నీ ఏర్పాటు చేశారు. అట్లనే దాంతోపాటు సో వరి ధాన్యం కూడా అన్నింటిని కూడా, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ వర్షాకాలం వచ్చేస్తుంది, మళ్ళీ మధ్యలో అక్కడక్కడ కూడా వర్షాలు పడుతూ ఉంటాయి. సో యాసంగి పంట చేతికి వచ్చేదాకా భరోసా ఉండదు అని చెప్పి కూడా రైతులు మాట్లాడుకుంటూ ఉంటారు. సో అయితే అక్కడక్కడ ఎక్కడైతే ఈ సెంటర్లు మీరు ఏర్పాటు చేస్తారో అక్కడ అలాగే టార్పెట్లు కావచ్చు, లేకపోతే కవర్లు కావచ్చు, అవి కవర్ చేయడానికి ఉంటాయి ఇక పెద్ద పెద్ద కవర్లు, తాడిపత్రిలు కావచ్చు అంటారు కదా. సో అసలు అన్ని రెడీగా పెట్టండి, ఎందుకంటే వర్షం పడ్డప్పుడు రైతులు ఇమీడియట్గా కూడా వాటిని ధాన్యాన్ని కాపాడుకోవడానికి అలాంటి వెసులుబాటు కూడా ప్రభుత్వం కల్పిస్తే మంచిది, రైతులకు నష్టం లేకుండా రైతే రాజు అన్న కల కూడా నెరవేరుతుంది. యాభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి సాగు. ఈసారి యాసంగిలో యాభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో వరి సాగైంది. గతేడాది కంటే గతేడాది కంటే ఐదు పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో సాగు పెరిగినట్టు వ్యవసాయ శాఖ తాజాగా ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక స్పష్టం చేస్తున్నది. యాసంగిలో ఎకరానికి యావరేజ్గా రెండు ఇరవై మూడు క్వింటాల ధాన్యం దిగుబడి అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో యాసంగి వరి ధాన్యం ఒకటి పాయింట్ ముప్పై కోట్ల టన్నుల దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనాలు కూడా వేసింది. సాగైన వరిలో అరవై శాతం సన్న రకాలే ఉన్నట్లు అధికారులు కూడా లెక్కలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో దాబా దాదాపు ఎనభై లక్షల నుంచి ఆ తొంభై లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు సెంటర్లకు వచ్చే అవకాశం ఉందని సివిల్ సప్లై శాఖ అంచనా కూడా వేస్తున్నది. ఇక రాష్ట్రంలో సన్న బియ్యానికి సర్కారు రేషన్ లబ్ధిదారులకు అందిస్తున్న నేపథ్యంలో సర్కారు రేషన్ లబ్ధి అందిస్తున్న నేపథ్యంలో యాసంగిలో మద్దతు ధరకు అదనంగా బోనస్ కూడా చెల్లించే చెల్లించి సేకరించ సేకరిస్తున్నాననే రేషన్ లబ్ధిదారులకు అందించేందుకు వినియోగిస్తున్నారు వినియోగిస్తున్నానన్నారు. ఇక దొడ్డి దొడ్డు ధాన్యం ఎఫ్ దొడ్డి ధాన్యం ఎస్ ఎఫ్సిఐకి అందించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తున్నాయి. ఇక ఇట్లా నడుస్తుంది. ఇక యాసంగి సార్ ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల ధాన్యం కూడా సన్నబియ్యమే పండించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే వీటన్నిటి కూడా ఒకవేళ ఇటు బోనస్ ఇస్తారన్నారు కూడా, ఆ బోనస్కి సంబంధించిన ప్రక్రియ కూడా వేగవంతం చేయాలి. ఎందుకంటే చాలామంది రైతులు కూడా లాస్ట్ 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 టైం కూడా ఏం చేసారు వాళ్ళందరూ, సో ఇటు బోనస్ ఇస్తారనే ఆశతో అందరూ సన్నబియ్యం వేసి చాలామంది ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నారు. ఎందుకంటే ప్రాపర్ టైంకి కొనలేని పరిస్థితి, వానలు పడ్డది ఒక రీజన్. సో ఇట్లా ఇవన్నీ వల్ల చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడి ప్రైవేట్ వాళ్ళు కూడా. సో అట్లీస్ట్ ఈసారి అలాంటివి కాకుండా ఆల్రెడీ మీకు ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈసారి ఈ ప్రభుత్వం చకచక ఎక్కడ పడితే అక్కడ సో ఇమీడియట్గా కొనుగోలు చేసుకుంటే వాళ్ళకి బోనస్లు కూడా ఇచ్చే ఇచ్చే వెసులుబాటు కావచ్చు, అలాంటివి కూడా చేస్తే బాగుంటుంది. రాష్ట్రంలో వరి కోతలు షురు అయ్యాయి. ముందు ముందస్తుగా సాగు చేసిన నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, భువనగిరి, జనగామ తదితర జిల్లాల్లో వరి కోతలు ఇప్పటికే షురూ అయ్యాయి. మరికొన్ని జిల్లాల్లో వరి కోతలకు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో ముందస్తు కోతలున్న నిజామాబాద్, నల్గొండ జిల్లాలో కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొనుగోలు సెంటర్లు షురూ కాగా మరికొన్ని ప్రాంతాల్లో అధికారులు కొనుగోలు సెంటర్లు సన్నాహాలు చేస్తున్నారు. సో ఇక ఇట్లా కొనుగోలు సెంటర్లు కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నారంట.